నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ రోజున పంచాంగము మరియు రాశి ఫలాలు చెప్పడం జరుగుతోంది. ఈ 29వ తేదీ స్థిరవారము. ఈరోజు విశేషం స్థిరవారం కాబట్టి ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో విష్ణుమూర్తి ప్రార్థనతో ప్రారంభం చేస్తున్నాను. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈ రోజున 29వ తేదీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి అష్టమి తిథి. ఈరోజు మధ్యాహ్నం 3:47 వరకు అష్టమ తిథి ఉన్నది. నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రము. ఉదయం 10:43 వరకు ఉత్తరాభాద్ర నక్షత్రము, తదుపరి రేవతి నక్షత్రం ఉన్నది. అమృత గడియలు ఉదయం 6:20 నుంచి 7:50 వరకు అమృత గడియలు ఉన్నవి. అలాగే ఈరోజు రాహుకాలము ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు రాహుకాలం ఉన్నది. యమగండము మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు యమగండ కాలం అనేది ఉన్నది. గుళిక కాలము ఉదయం 6 గంటల నుంచి 7:30 వరకు ఉన్నది. ఉదయం దుర్ముహూర్తము 5:30 ప్రారంభమై 7:20 వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జ్యము రాత్రి 10:06 ప్రారంభమై 11:29 వరకు వర్జ్యమున్నది. ఈ రోజున భైరవాష్టమి చాలా విశేషము. అష్టమి అంటేనే కష్ట నష్టాలు అనుకుంటూ ఉంటారు చాలామంది, కానీ అష్టమి తిథికి చాలా విశిష్టత ఉన్నది. ఎందువల్ల అంటే అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అనే అమ్మవారి నామం. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం శని నక్షత్రం, అట్లాగే స్థిరవారం అవటం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వారం. ఇటువంటివన్నీ కలిసి రావటం వల్ల ఈ యొక్క అష్టమి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇటువంటి భైరవాష్టమి తిథి అవటం వల్ల కాలభైరవ ఆరాధన, కాలభైరవ పూజ, గారెల నివేదన, అట్లాగే కాలభైరవాష్టక పారాయణ ఇట్లాంటివన్నీ చేయటం వల్ల ఆ యొక్క కాలభైరవ అనుగ్రహంతో నరదృష్టి, నరఘోల, అలాగే ఎటువంటి సమస్యలు అయితే ఉంటాయో ఆ సమస్యలకి పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అందువల్ల ఈ భైరవాష్టమి రోజున విశేషముగా భైరవుడు అంటే కాలభైరవుడికి అర్చన చేయటం, దగ్గరలో దేవాలయాలు కాలభైరవుడు దేవాలయం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళటం, భైరవ దీపం వెలిగించడం చాలా విశేషం. ఇట్లా చేయటం ద్వారా భైరవ అనుగ్రహంతో సకల శుభాలు జరుగుతాయన్నమాట. అలాగే ఈ రోజున విశేషముగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది ఆ విషయం చెప్తున్నా. మేషరాశ్యాధిపతి కుజుడు అవ్వటం వల్ల ఈ రాశి వారికి కొంచెం ప్రతికూల యోగాలు ఉంటాయి. ఎందువల్ల అంటే ఈరోజు ప్రారంభం శనివారం, శనీశ్వరుడికి ఇష్టమైన వారం, శని కుజులకు వైరం ఉంది కాబట్టి మేషరాశి వారికి ప్రతికూల యోగాలుంటాయి. జన్మంలో కుజుడున్నాడు, జన్మ కుజుడు వల్ల ఇబ్బందులు వస్తాయి. ద్వితీయంలో భాగ్యంలో గురుడు, తృతీయంలో బుధరవి శుక్రుడు, షష్టమంలో కేతువు, ఏకాదశంలో శని, వ్యయంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అట్లాగే రాహు చంద్ర కలయిక ఈరోజు ఉంది. రాహుచంద్ర కలయిక అరిష్టం మంచిది కాదు. అందువల్ల రాహుచంద్రుడు కలిస్తే గ్రహణ సమయం అన్నట్టుగా చెప్పబడుతుంది. కాబట్టి ఇటువంటి రోజున ఈ మేషరాశి వారికి వ్యయంలో రాహు చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీళ్ళు విశేషముగా శనీశ్వరుడికి అభిషేకము చేసుకోవటము, నువ్వుల నూనె నువ్వులతో విశేషముగా అర్చనా పూజ చేయటము, నువ్వుల నూనె నల్ల ఒత్తితో దీపారాధన చేయటం ద్వారా ఆ శని భగవాను అనుగ్రహం కలిగి ఈ రాశి వారికి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందంటే ఈ రోజున వృషభ రాశ్యాధిపతి శుక్రుడు శని మిత్రులే కాబట్టి శనివారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. లగ్నంలో గురుడు ఉన్నాడు, తద్వారా కొన్ని అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగం, విద్యా విషయంలో అనుకూలతలు వస్తాయి. భాగ్యస్థానంలో బుధ రవి శుక్రులు ఉన్నారు, అనుకూలంగా ఉంటుంది. అట్లాగే పంచమంలో కేతువు, ఏకాదశంలో రాహు, దశమంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశికి జన్మ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయస్థానంలో కుజ సంచారం ఇబ్బంది కలగజేసే అవకాశం. అందువల్ల వీరు శుక్రుడికి కుజుడు శత్రువు కాబట్టి వీళ్ళు మంగళవారాన్ని మా యొక్క విశేషమైనటువంటి కుజుడికి అర్చన చేసుకోవటము, అట్లాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయటం ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నాం. మిథున రాశ్యాధిపతి బుధుడు జన్మస్థానంలో ఉండటం వల్ల బుధ అనుకూలత వల్ల జన్మ బుధుడు వల్ల తెలివితేటలు బాగుంటాయి, వ్యాపారం బాగుంటుంది. జన్మంలో శుక్రుడు ఉన్నారు కాబట్టి ధన సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. అలాగే మిథున రాశికి జన్మంలో రవి ఉన్నాడు కాబట్టి గ్రహానుకూలత ఉంటుంది. అట్లాగే ఏకాదశంలో కుజ సంచారము, వ్యయస్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. తద్వారా పనులు ఆలస్యంగా అవడం జరుగుతుంది. త్వరితగతిన అయ్యే అవకాశాలు తక్కువ ఉంటాయి ఈ రోజున. అలాగే శని అనుకూలంగా ఉన్నాడు. నవమ స్థానంలో, దశమ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. రాహుతో చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. వల్ల వీళ్ళకొచ్చి ఇబ్బంది అంటూ చెప్పదగిన గ్రహం అంటే ఏమిటంటే వ్యయస్థానంలో గురుడు. అందువల్ల వీళ్ళు ఈ యొక్క శనివారం రోజున దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవటము, దత్త కవచాన్ని పారాయణ చేయడం ద్వారా గురుబలం చేకూరి తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో చెప్పబోతున్నా. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడైతే రాహుతో కలవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకు ఈరోజు మనశ్శాంతి కొంచెం తక్కువగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. అట్లాగే వ్యయస్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం ప్రతికూలంగా ఉంటుంది. చంద్రుడు అందరికీ మిత్రుడే కాబట్టి ఈ రోజున గ్రహానుకూలతలు ఇబ్బంది లేకుండానే ఉంటాయి. అయితే కర్కాటక రాశికి అష్టమ శని వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించాలి ఈ రోజున. వీళ్ళు విశేషముగా ఏం అర్చన చేయాలి అంటే శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి ఓం శనీశ్వరాయ నమః అనే నామాన్ని 108 సార్లు పారాయణ చేసి శని భగవాను చుట్టూ 19 ప్రదక్షిణాలు చేసి నువ్వులు బెల్లపుండ నివేదన చేయాలి. చేసినట్లయితే వాళ్ళకి ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యయస్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించడం మంచిది.
సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది? భాగ్యస్థానంలో కేతువు, సింహరాశి అధిపతి రవి కాబట్టి ఈ రోజున ఈ యొక్క శనివారం అవటం వల్ల, శని రవిలకి వైరం ఉండటం వల్ల ఈరోజు కొంచెం ప్రతికూల పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే శని భగవానుడికి రవి భగవానుడికి ఇద్దరికి వైరం ఉంది. తద్వారా ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారాధిపతి శనీశ్వరుడు కాబట్టి ఆయనకి బలం ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఈ సింహరాశి వారికి ప్రతికూల యోగాలు ఉంటాయి. అయితే ఈ అనుకూలత కలగాలంటే ఈ యొక్క సింహరాశి వారు లక్ష్మీ నృసింహ కవచాన్ని పారాయణ చేసి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవటం, లక్ష్మీ నరసింహ స్తోత్రంతో పూజ చేయడం ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ ఈ రాశికి అనుకూలంగానే ఉన్నాయి. సప్తమంలో సింహరాశికి శని ఏర్పడ్డాడు. అష్టమ రాహు వల్ల కొన్ని చికాకులు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలోనే చంద్రుడు ఉన్నాడు కాబట్టి అష్టమ చంద్రుడు కొంచెం ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. తద్వారా కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు అష్టమ రాహు అష్టమ చంద్రుడు ఇబ్బందులు కాబట్టి రాహుకి మినుములు, చంద్రుడికి బియ్యము దానం ఇవ్వడం ద్వారా అనుకూల పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్తున్నా. కన్యారాశి అధిపతి బుధుడు అధిపతి అవడం వల్ల బుధ శనిలు మిత్రులు కాబట్టి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రోజున. అలాగే కన్యారాశికి జన్మంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరికతో అర్చనా పూజ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని అనుకూలంగా ఉన్నాడు, రాహు చంద్రుడు అనుకూలంగా ఉన్నారు ఈ రాశి వారికి సప్తమంలో. అలాగే అష్టమంలో కుజుడు కొద్ది ఇబ్బందులు కలుగజేస్తాడు. నవమంలో భాగ్యస్థానంలో గురుడు, దశమ కేంద్రంలో బుధ రవి శుక్రులు అనుకూలతలుగా ఉన్నారు కాబట్టి కన్యారాశి వారు గణపతికి అర్చన చేసినట్లయితే ఆ గణపతి అనుగ్రహం కలిగి అన్ని కార్యక్రమాలు అనుకూలంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నా. తులారాశి అధిపతి శుక్రుడు యొక్క శని భగవానుడికి మిత్రుడు కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున పంచమంలో శని, షష్టమంలో రాహు చంద్రుడు, అలాగే సప్తమంలో కుజుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. గురు బలం తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసి దక్షిణామూర్తికి విశేషంగా అర్చనా పూజ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శివాభిషేకం చేసుకున్నట్లయితే తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. వృశ్చిక రాశి అధిపతి కుజుడు, కుజశనులు శత్రువులు కాబట్టి శనివారం కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు ప్రతికూల యోగంగా ఉంటుంది. అర్ధాష్టమ శని వల్ల ఇబ్బందులు కలుగుతాయి. పంచమంలో రాహు చంద్రుల వల్ల ఇబ్బందులు వచ్చాయి. కొంచెం అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొంచెం సంతానపరంగా చికాకులు వచ్చే ఇబ్బందులు ఉంటాయి. షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, గురుబలం ఉంది. అలాగే అష్టమంలో బుధ రవి శుక్రుడు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు విశేషముగా కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క విష్ణు అష్టోత్తరంతో విష్ణుమూర్తికి విశేష అర్చన పూజ చేయటం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విష్ణు సహస్రనామాన్ని వినడం ద్వారా విష్ణు భగవాను అనుగ్రహం కలుగుతుంది. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. ధనురాశి అధిపతి గురుడు. ఈ యొక్క గురుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకూలంగా ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ రాహు చంద్రుడు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అలాగే తృతీయ స్థానంలో శని అనుకూలంగా ఉన్నాడు. పంచమ స్థానంలో కుజుడు అనుకూలంగా, షష్ఠ స్థానంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో బుధరవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వీళ్ళకి అర్ధాష్టమ రాహు వల్ల దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడము, దుర్గా అష్టోత్తరంతో పూజ చేసుకున్నట్లయితే ఆ దుర్గా అమ్మవారి అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మనఃకారకుడు చంద్రుడు కాబట్టి శివ దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా, ప్రదోషకాలంలో దర్శనం చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి ఎలా ఉండబోతుందని చెప్తున్నా. మకర రాశి అధిపతి శని. ఈ శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. కుంభంలో శని ఏలినాడు శని ప్రభావం తగ్గుతుంది. అట్లాగే తృతీయంలో రాహుకేతువులు అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఈ యొక్క అర్ధాష్టమ కుజుడు వల్ల మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామికి ఆంజనేయ దండకాన్ని చదివినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే ఆంజనేయ స్వామి చుట్టూ 21 ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. వీళ్ళు ఓం కుజాయ నమః అనే నామాన్ని జపం చేసినట్లయితే ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. కుంభరాశి అధిపతి శని. శని జన్మస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో రాహుచంద్రులు అనుకూలంగా ఉన్నారు. తృతీయ స్థానంలో కుజుడు, అర్ధాష్టమ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. జన్మ శని, గురుడు, అష్టమ కేతు వల్ల మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ యొక్క శని భగవానుకు అనుకూలమైన రోజు కాబట్టి శనీశ్వరుడు చుట్టూ 19 ప్రదక్షిణాలు ఓం శనీశ్వరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాతు అనేటువంటి గాయత్రి చెప్పుకుని 19 సార్లు జపం చేసి 19 ప్రదక్షిణాలు చేసినట్లయితే శని భగవానుడు అనుగ్రహం కలుగుతుంది. శని భగవానుడికి విశేషంగా నువ్వులు, అలాగే గురు భగవానుడికి శనగలు, కేతు భగవానుడికి ఉలవలు సమర్పించినట్లయితే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నా. మీనరాశికి జన్మ రాహు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జన్మంలో చంద్రుడు, జన్మంలో రాహు ఉండడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ద్వితీయ స్థానంలో కుజుడు, తృతీయంలో గురుడు, అర్ధాష్టమ బుధ రవి శుక్రులు ఉన్నారు. అలాగే వ్యయస్థానంలో శని సంచారం కొన్ని ఇబ్బందులు కలగజేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క మీనరాశి అధిపతి గురుడు అవటం వల్ల మీనరాశి వారికి కొన్ని అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. జన్మరాహు వల్ల చికాకులు సమస్యలు వస్తాయి. కాబట్టి అమ్మవారి యొక్క దేవీ కవచాన్ని విన్నట్లయితే, అమ్మవారికి కుంకుమ అర్చన చేసినట్లయితే ఈ రాశి వారికి ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈరోజు పంచాంగము ఏ రకంగా ఉండబోతోందో చూశారు కదండి. నేను చెప్పినట్టుగా ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే చక్కగా నవగ్రహ అనుకూలతలు కలిగి తద్వారా మీ సమస్యల నుంచి బయటపడి అనుకున్నటువంటివన్నీ నెరవేరే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా నేను చెప్పినవన్నీ రెమెడీస్ పాటించి ఆ దైవానుగ్రహాన్ని పొందకోరుచున్నాను. నేను మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.